యా డియర్ ఫ్రెండ్స్, నేను మీ MANI SIR life spoken English. రకాల కొట్టడాలు ఉన్నాయండి. ఆ కొట్టడాల గురించి మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నాం. నెక్స్ట్ థంప్. థంపింగ్ అంటే మన గుండె కొట్టుకోవడం అండి. కాకపోతే భయపడినప్పుడు లేదా టెన్షన్ పడినప్పుడు లేదా మనం ఏదైనా హారర్ మూవీ చూసినప్పుడు తెలియకుండా గుండె చాలా గట్టిగా దబ్ దబ్ అని కొట్టుకుంటుంది కదండి, దాన్ని మనం థంపింగ్ అంటాం. I got scared, so my heart is thumping now and I need to drink the water to cool it down. ఇలా కొంచెం టైం పడుతుంది దాన్ని కూల్ చేసుకోవాలంటే. And next one squelch. Squelch అంటే నల్లగొట్టడం, చిత్తం కొట్టడం. అంటే సింపుల్గా ఒక పెద్ద హెవీ ఆబ్జెక్ట్తో అవతల వాళ్ళు క్రష్ అయిపోయే లెవెల్ ఇలా కొట్టడం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, మన ఈ మధ్య వీడియోస్లో చూస్తూ ఉంటాం, ఒక వెహికల్ ఇంత స్పీడ్లో వచ్చి ఒక గోడ గుద్దుకుంటే అది ఎలా తగులుతుంది, ఇది ఎలా అవుతుంది అని. బాగా ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ స్పీడ్లో వచ్చి కనుక ఏదైనా నార్మల్ వెహికల్ కనుక వెళ్ళి ఏదైనా రాయి గుద్దుకుంది అనుకోండి, అదంతా కూడా ఇలాగా నలిగిపోతుంది. అలా నలగ కొట్టడం అనే దాన్ని స్క్వెల్చింగ్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి కింద నిలబడి ఉన్నాడు, మన హాలీవుడ్ మూవీస్ లాగా పైన ఏదో పెద్ద వెయిట్ పడిపోయింది, రైట్. సో అది నిలబడున్న వ్యక్తిని ఇలా పెట్టేటప్పటికి అది ఇలా అయిపోద్ది అన్నమాట. అలా నుజ్జు నుజ్జుగా కొట్టేయడాన్ని మనం స్క్వెల్చింగ్ అంటాం.
You see? I'm not gonna die! It's you, Wendy! You're dead!
Next word slam. మీరు ఎప్పుడైనా చూసారా, కొన్నిసార్లు మనం ఎవరికైనా నచ్చకపోయినా లేదా వాళ్ళు మనకు నచ్చకపోయినా సరే వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు లేదా వాళ్ళు వచ్చినప్పుడు నో అని చెప్తున్నప్పుడు డోర్ వేసే విధానం కానీ లేదా టేబుల్ డ్రాయర్ లాగి దాన్ని క్లోజ్ చేసే విధానం కానీ కొంచెం హార్ష్గా ఉంటుంది. అంటే క్లోజ్ చేసేటప్పుడు గట్టిగా సౌండ్ వచ్చేప్పుడు క్లోజ్ చేయడం, అంటే డోర్ మొహాన్ని కొట్టింది అని చెప్పి అంటాం కదండి, అదన్నమాట. దాన్ని he slam it the door అంటే దాని మీనింగ్, ఆ డోర్ క్లోజ్ చేసే విధానం ఏంటంటే నార్మల్గా కాకుండా ఆ కోపం మనం ఏదో చూపించడానికి చాలా గట్టిగా మొహం కేసి కొట్టింది అని చెప్పి అంటాం కదండి, నా మొహం మీద డోర్ వేసింది గట్టిగా అని చెప్పి అంటాం కదండి, అలా వేయటాన్ని మనం స్లామ్ అంటాం.
ఏంటయ్యా ఓ ముగ్గురు లేడీస్ ఉన్న ఇంటికి మాట మాటికి వచ్చి మనుషుల్ని విసిగిస్తున్నా, మేనర్స్ లేదు.
ముగ్గురు లేడీసా? ఎక్కడా?
ఓహో, కళ్ళు కనిపించవా? పో, నువ్వు సిగ్నల్ దగ్గర నిలబడి ముష్టెత్తుకోపో. ఏం కావాలయ్యా నీకు?
మేడం సైన్ కావాలి.
నాకు చేంజ్ చేయడం తెలీదు, వెళ్ళిపోవయ్యా. యా యా.
ఎనివే, ఇప్పటి వరకు మనకు సౌండ్ వచ్చేదో, చెయ్యి యూస్ చేసేదో, కర్ర యూస్ చేసేదో, అలాగే కొరడాలు యూస్ చేసేదో, మన కత్తులు యూస్ చేసేదో కొట్టడం చంపడం అని చెప్పి నేర్చుకున్నాం. ఇప్పుడు కొట్టడంలో వేరే టైప్, అదేంటంటే కన్ను కొట్టడం.
ఈ కన్ను కొట్టడాన్ని యాక్చువల్లీ మనం వింక్ అంటామండి. For example, I wink at her అని నేను ఆమెను చూసి కన్ను కొట్టానే మీనింగ్ వస్తుంది అనమాట.
കൽബിനുള്ളിൽ കൽബിനുള്ളിൽ കൽബിനുള്ളിൽ.
కొట్టడం అనే వర్డ్ వచ్చింది కదా, ఇది కలిపి చెప్పేశాను. I hope you understand. I hope you're enjoying my videos. మన మిగిలిన వీడియోస్ చూడడానికి, నాతో కనెక్ట్ అయి ఉండడానికి దయచేసి మన పేజ్ని లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ Mani sir life spoken English. Thank you so much.